25వ సర్గము. శ్రీరాముడు దుఃఖమగ్నులైన సుగ్రీవాదులను ఓదార్చుట, వాలి కళేబరమునకు దహన సంస్కారములను నిర్వహింపవలసినదని లక్ష్మణుడు ఆదేశించుట, తారుడు శిబికాదులను తెప్పింపగా అంగదుడు తన తండ్రికి ఉత్తరక్రియలను ఆచరించుట, వాలి మరణమునకు సుగ్రీవుడును తారయు అంగదుడును శోకించుచుండగా రామలక్ష్మణులను వారి దుఃఖములో పాలుపంచుకునిరి. అంతట శ్రీరాముడు సుగ్రీవాదులను ఓదార్చుచూ ఇట్లు నుడివెను. మృతి చెందిన వాలికై మీరు ఎంతగా విలపించినను ఆయన ఆత్మకు శాంతి లభింపదు. తనువు చాలించిన వారికి దహన సంస్కారాది ఉత్తరక్రియలను ఆచరించుట వలన వారికి ఊర్ధ్వలోక లాభములు కలుగును. కావున మీరు వెంటనే ఆ కార్యక్రమములను ప్రారంభింపుడు. మీరు ఇంతవరకును ఎంతయు దుఃఖించియున్నారు. ఇంక లోకమర్యాదను పాటించి అగ్ని సంస్కారములను జరుపవలసియున్నది. ఏ పనినైనను కాలము మించిపోయిన తరువాత చేయుట అశక్యము. నియతి అనగా కాలము లేక దైవము. లోకమునందు కాలమే సర్వకర్మలకును కారణము. కార్యసాధనము గూడ ఆదియే. కర్మలను ఆచరించు విషయమున సమస్త ప్రాణులను ప్రేరణను పొందుటకు కాలమే కారణము. ఏ వ్యక్తియు ఏ పనినైనను స్వతంత్రముగా చేయలేడు, ఇతరులతో చేయింపజాలడు. లోకమంతయును స్వభావమును అనుసరించి ప్రవర్తించును. స్వభావమునకు ఆధారము కాలము. కాలము తన వ్యవస్థను అతిక్రమింపదు. కాలము ఎప్పుడునూ నశింపదు. స్వభావమును ప్రారబ్ధకర్మను అనుసరించి ఏ వ్యక్తియు కాలమును ఉల్లంఘింపడు. కాలో హిదిరతిక్రమ. కాలమునకు బంధుత్వముగాని మిత్రత్వముగాని జ్ఞాతిభావముగాని ఉండదు. అనగా కాలమునకు పక్షపాత ధోరణి ఉండదు. కాలము లౌకిక హేతువులకు కట్టుబడియుండునది కాదు. దానిపై ఎవ్వరి పరాక్రమము పనిచేయదు. అది ఎవ్వరికినీ లొంగియుండునది కాదు. కావున కాలతత్వమును ఎరింగిన జ్ఞాని కాలము పరిణామశీలము అని తెలిసికొనగలడు. ధర్మార్థకామములు కూడా కాలక్రమమును అనుసరించియే ప్రాప్తించును. నా బాణపు దెబ్బ ద్వారా ప్రాయశ్చిత్తమునొంది వాలి తనదైన శుద్ధ ప్రకృతిని భావమును పొందినాడు. అనగా పాపరహితుడైనాడు. విద్యుక్తముగా తానునర్చిన ధర్మార్థ కామములకు సంబంధించిన పవిత్ర కార్యమును చేసినాడు. అనగా దివ్యలోకమును చేరినాడు. వానరప్రభువైన వాలి ప్రాణములకు తెగించి ప్రాణములను రక్షించుకునుటపై శ్రద్ధ చూపక స్వధర్మ వీరధర్మ మును అనుసరించి పోరాడి వీరస్వర్గమును అలంకరించెను. సర్వోన్నతమైన గతిని పొందెను. వాలికి సద్గతి ప్రాప్తించెను. కనుక మీరు ఎవ్వరునూ ఆయనకై పరితపింపవలదు. ఇప్పుడు ఇంక మీ కర్తవ్యమును వాలికి అంత్యక్రియలను నెరవేర్పుడు. శ్రీరాముడు ఇట్లు పలికిన పిమ్మట శత్రుసూదనుడైన లక్ష్మణుడు దుఃఖితుడైయున్న సుగ్రీవునితో సవినయముగా ఇట్లు వచించెను. ఓ సుగ్రీవ!
తారకును అంగదునకును తోడుగా ఉండి వాలికి దహన సంస్కారాది ప్రేత కార్యములను నడుపుము. వాలికి అగ్ని సంస్కారములకై సమృద్ధిగా ఎండుకట్టెలను, దివ్యములైన చందనాదులను తెప్పింపుము. సుగ్రీవ, దీనుడయున్న ఈ అంగదునిలో ధైర్యమును కలిగింపుము. నీ మనస్సులోని మూఢత్వమును తొలగింపుము. ఇప్పుడు ఏమి చేయవలెను అను అయోమయ స్థితి నుండి బయటపడుము. ఈ కిష్కింధానగరము అంతయును నీ అధీనములోనున్నది. మరణానంతరము ఉత్తరక్రియలకు అవసరమగు పూలదండలను, వివిధములగు వస్త్రములను, నేతిని, తైలమును, గంధాదులను ఇంకను తదితర వస్తువులను అంగదుడు తీసుకుని రావలెను. ఓ తారుడా, నీవు త్వరగా వెళ్ళి ఒక పల్లకీని తీసుకునిరమ్ము. ఇట్టి సందర్భములలో పనులను సావధానముగా త్వరగా చేయుట మంచిది. శవవాహనమైన పల్లకీని మోయుటకు సమర్థులు, బలిష్ఠులు అయిన వానరులు సిద్ధము కావలెను. వారు వాలికళేబరమును తీసుకుని పోవుదురు. సుమిత్రాదేవి కుమారుడు, శత్రువులను హతమొనర్చుటలో సర్వసమర్థుడు అయిన లక్ష్మణుడు సుగ్రీవునితో ఇట్లు నుడివిన పిమ్మట అన్న సమీపమునకు చేరెను. అంతట తారుడు లక్ష్మణస్వామి మాటలను తలదాల్చి జాగ్రత్తగా శిబికను తీసుకుని వచ్చుటకై త్వరత్వరగా కిష్కింధానగరమున ప్రవేశించెను. ఆ శవపేటికను మోయగల బలవంతులైన వానరులచే పల్లకీని మోయించుకొనుచూ తారుడు అచటి నుండి తిరిగివచ్చెను. ఆ పల్లకీ రథమువలే దివ్యముగా ఉన్నది. అందు రాజులకు తగిన ఆసనము ఏర్పరచబడినది. అందు చిత్రింపబడిన అందమైన పక్షులు, చక్కని వృక్షములు ఆ పల్లకికి మిక్కిలి శోభను ఇచ్చుచున్నవి. అందు కాల్బలముల చిత్రములు విలసిల్లుచున్నవి. అందు అంతటను నిర్మాణ కౌశలము ఉట్టిపడుచున్నది. అది సిద్ధుల విమానమువలే సన్నని రంధ్రములతో గూడిన గవాక్షములను కలిగియున్నది. అది విశాలముగా చక్కగా విశ్వకర్మచే, శిల్పులచే నిర్మింపబడినది. అందు చెక్కలతో నిర్మితములైన క్రీడా పర్వతముల చిత్రములు చక్కని శిల్ప శోభలతో ఒప్పుచున్నవి. శ్రేష్టములైన ఆభరణములతో, చిత్రవిచిత్రములైన పూలదండలతో అది అలంకరింపబడి ఉన్నది. అందు కృత్రిమమైన గుహలు, అడవులు చిత్రింపబడినవి. అది ఎర్రచందనపు పూతలతో ఒప్పుచున్నది. బాగుగా వికసించిరాలిన పుష్పములు అందలి ఆసనమున చల్లబడినవి. దానికి అలంకరింపబడిన పద్మమాలలు బాలసూర్యుని ఎర్రని కిరణశోభలను వెదజల్లుచున్నవి. అట్టి శిబికను తారుడు తీసుకుని వచ్చెను. శ్రీరాముడు ఆ శిబికను చూచి లక్ష్మణునితో, వాలిని, వాలిశవమును త్వరగా తీసుకుని వెళ్ళి ప్రేతకార్యములను, దహన సంస్కారాదులను జరుపవలెను అని పలికెను. అంతటా సుగ్రీవుడు అంగదునితో గూడి ఏడ్చుచూ వాలి కళేబరమును లేవనెత్తి పల్లకిలోనికి చేర్చెను. ప్రాణములను కోల్పోయున్న వాలి యొక్క శరీరమును వివిధములగు దండలతో, వస్త్రములతో, భూషణములతో అలంకరించిరి. వానరశ్రేష్ఠుడు కిష్కింధకు ప్రభువైన సుగ్రీవుడు ఇట్లు ఆదేశించెను.
పూజ్యుడైన వాలికి తగినట్లు రాజలాంఛనములతో ఉత్తర దహన సంస్కారాది క్రియలను జరుపవలెను. వానరులు వివిధములగు రత్నములను శిబికకు ముందు భాగమున పుష్కలముగా చల్లుచు వెళ్ళవలెను. మహాసంపన్నులు వైభవోపేతులు అయిన మహారాజులకు వలె వానర ప్రభువైన వాలికిని అంత్యక్రియలను వెంటనే ఘనముగా నిర్వహింతురుగాక. మృతుడైన వాలికి దగ్గరి బంధువులైన తారుడు మొదలగు వానరులు అంగదుని కౌగిలించుకుని ఏడ్చుచూ ముందునకు నడిచిరి. మిక్కిలి ఆప్తులు వాలి అధీనములో నున్నవారు అయిన అచటి వానర స్త్రీలు ఎల్లరును వీరా వీరా అని గగ్గోలు పెట్టుచూ వారి వెంట నడిచిరి. వాలి భార్యలైన తార మొదలగువారు అందరును తమపతి మృతికి కన్నీరు మున్నీరుగా దైన్యముతో విలపించుచూ ఆ పల్లకిని అనుసరించిరి. ఆ వానర స్త్రీలు అందరును బిగ్గరగా ఏడ్చుచుండుటచే ఆ ధ్వనులు అంతటను ప్రతిధ్వనించుచుండెను. అప్పుడు ఆ పరిసరములలో గల వనములను కొండలను ఆక్రందించుచున్నవా అను నట్లుండెను. కొండల మీది నుండి ప్రవహించుచున్న నది ఇది తుంగభద్రానది. సహ్యాద్రి నుండి బయలుదేరి కిష్కింధానగర పర్వతముల మధ్య నుండి ప్రవహించుచున్నది. ఇది కడకు కృష్ణానదిలో కలియును యొక్క జలములచే ఆవృతమై జనసంచారములేనట్టి ఇసుక తిన్నెపై శోకముచే కృశించియున్న పెక్కుమంది వానరులు ఒక చితిని పేర్చిరి. ఆ పల్లకిని మోయిచున్నవారు అందరును ఆశిబికను క్రిందికి దించి శోకమగ్నులై ఆ నిర్జన ప్రదేశమున ఒక ప్రక్కకు చేరి నిలిచియుండిరి. పిమ్మట తార పల్లకిలో పండుకునబెట్టియున్న తన పతిని జూచి ఆయన శిరమును తన యొడిలోనికి చేర్చుకుని అంతులేని దుఃఖముతో మిగుల విలపింపసాగెను. అయ్యో వానరేంద్ర! అయ్యయ్యో జీవితేశ్వర! ప్రేమమూర్తి! శ్రేష్ఠుడవైన ఓ మహాబాహు! అయ్యో నా ప్రేమ పెన్నిధి! ఇట్లు విలపించుచున్న నన్ను ఎలచూడవు? ఎంతయు శోకముతో కుమిలిపోవుచున్న ఈ పురజనులను ఎందులకు కనికరించుటలేదు? అభిమానధనుడా! నీవు ప్రాణములను వీడినను నీ ముఖమున ఏమాత్రమూ కడదప్పలేదు. నీవు కన్నుమూసినను అస్తమించుచున్న సూర్యకిరణకాంతులతో వెలుగొందుచూ నీవు జీవించి యున్నట్లే తోచుచున్నది. ఆ మృత్యువే ఈ రాముని రూపమున వచ్చి నిన్ను లాగుకుని పోవుచున్నట్లున్నది. శ్రీరాముడు ప్రయోగించిన ఒకే ఒక్క బాణముచే నీవు చనిపోవుటతోబాటు ఇచటనున్న మేము అందరము విధవలమై పోయితివి. ఓ రాజేంద్ర! నిన్ను తమ ప్రాణములతో సమానముగా చూచుకునడి ఈ నీ ప్రియసతులెల్లరునూ ఏమియు తోచని అయోమయ స్థితిలో పడి దారి వెంట కాళ్ళీడ్చుకొనుచు ఇచ్చటికి వచ్చిరి. చంద్రవదనలైన ఈ నీ పత్నులందరునూ నీకు ప్రియమైన వారే గదా. వారిని గమనింపవేలా? వారి వైపే చూడవేలా? ఓ స్వామి! ఇదిగో వానర ప్రభువైన సుగ్రీవుడు, తారుడు మొదలగు సచివులందరునూ ఇప్పుడు ఇచట చేరియున్నారు. వారివైపే చూడవేలా? ఓ శత్రుసూదన, ఓ పుణ్యాత్ముడా, ఈ పురజనులు అందరును నీ చుట్టూను చేరియున్నారు. వారి వారి అర్హతలను అనుసరించి ఆ వానరులను అందరినీ పంపివేయుము. నీ ప్రేమకై తపనపడుచున్న మేమందరము నీతో విహరింతుము. శోకముతో అల్లాడుచూ తార ఇట్లు విలపించుచుండగా ఇతరవాన స్త్రీలు దుఃఖము నుండి కొంత తేరుకుని ఆమెను లేవదీసి కూర్చుండబెట్టిరి. తండ్రికై ఆక్రందించుచున్న అంగదుడు శోకభారముతో కాలుసేతులాడనివాడై సుగ్రీవుని సహాయముతో వాలికళేబరమును చితిపై నుంచెను. అనంతరము అతడు విద్యుక్తముగా తండ్రి చితికి కొరవి బెట్టెను. పిమ్మట అంగదుడు మనస్సు పనిచేయనివాడై దీర్ఘ ప్రయాణము చేయుచున్న పరలోకములకు ఏగుచున్న తండ్రికి చితికి అపసవ్యముగా ప్రదక్షిణమొనర్చెను. వానరులందరూ శాస్త్రప్రకారము వాలికి అంత్యసంస్కారములనొనర్చి అతనికి తిలతర్పణములను సమర్పించుటకై చల్లని శుభజలములుగల నదీతీరమును చేరిరి. పిదప వానరులు అందరును ఒకచోట చేరి సుగ్రీవతారాసహితులై అంగదుని ముందుంచుకుని వాలికి తిలోదకములను ఇచ్చిరి. మహాబలశాలి అయిన శ్రీరాముడు దీనుడైయున్న సుగ్రీవుని యొక్క శోకములో పాలుపంచుకుని దైన్యముతో ప్రేతకార్యములను అన్నింటినీ నడిపించెను. వానరాది తిర్యగ్జాతులకు తిర్యక్కులు పశుపక్ష్యాదులు శాస్త్రవిహితమైన దహన సంస్కారాది ఉత్తర క్రియలకు అర్హత లేదు. కాని వాలి మొదలగు వానరులు దైవాంశ సంభూతులగుట వలన వారికి వేదాధ్యయన యోగ్యతయు మరణానంతరము విద్యుక్తములైన దహన సంస్కారాది ఉత్తర క్రియలకు అధికారము కలవు. గోవిందరాజీయ వ్యాఖ్య. ఇక్ష్వాకు వంశజుడైన రఘువరుని యొక్క బాణముచే హతుడైన వాలి మిగుల పరాక్రమశాలి, సుప్రసిద్ధుడు. అతనికి అంత్యసంస్కారములను జరిపిన పిమ్మట సుగ్రీవుడు శ్రీరాముని కడకు చేరెను. అప్పుడు లక్ష్మణస్థితుడైన శ్రీరాముడు అగ్నితేజస్సుతో వెలుగొందుచుండెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి కిష్కింధాకాండమునందు ఇది 25వ సర్గము.